ఇక్కడ ప్రస్తుతం ఆ ప్రచారంలో అభ్యర్థితో పాటు కార్యకర్తలు తిరుగుతున్నారు. మహిళా కార్యకర్తలు పొద్దున్న నుంచి కూడా ఇక్కడ తిరుగుతున్నారు. అడుగుదాం. అక్క చెప్పండి, మొత్తం మహిళలు ముఖ్యంగా యువత ముందుకు వచ్చి ప్రచారాలు చేస్తున్నారు, ఎట్లుంది?
చాలా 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 బాగుంది. ఎందుకంటే తొర్రూరు ఒక గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్నది ఇది వరకు, ఇప్పుడు మున్సిపాలిటీ స్థాయికి వచ్చింది. ఎందువల్ల వచ్చింది? కేవలం తొర్రూరుని దయన్న టేక్ కేర్ తీసుకొని కేర్ఫుల్గా కేసీఆర్ గారికి చెప్పి దీన్ని అభివృద్ధి చేసిండ్రు. దీనివల్ల రోడ్స్ వచ్చినాయి, ఓకేనా, సెంట్రల్ లైటింగ్ వచ్చింది, వాటర్ వచ్చింది, ప్రతి ఒక్కటి డెవలప్ అయింది. దానివల్ల రియల్ ఎస్టేట్ పెరిగింది, భూముల వాల్యూ పెరిగినాయి. ఇక్కడ ప్రతి ఒక్క కాలేజీలు వస్తున్నాయి. ప్రతి ఒక్క పని మంచి జరగాలి అనే ఉద్దేశంతో దయన్న మా అందరి కోసం చేస్తున్నాడు. చాలా తాపత్రయపడి బంగారు తెలంగాణలో ఒక భాగంగా తొర్రూరుని చాలా అభివృద్ధి చేసిండు దయన్న. సో కాబట్టి అందరం కూడా దయన్న గారికి ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్పాలి. ధన్యవాదాలు చెప్తూ వాళ్ళని గుర్తించి కారు గుర్తుకు ఓటేయాలి. అందరూ కారు గుర్తుకే ఓటేయాలి. తొర్రూరు ప్రజలు ఏ వార్డైనా దయన్న చేసినటువంటి పనిని గుర్తించండి మీరు. ఈ రోజు ఆయన వల్లనే తొర్రూరు మున్సిపాలిటీ అయింది, ఆయన వల్లనే రియల్ ఎస్టేట్ సూపర్గా అయింది, ఆయన వల్లనే ప్రతి ఒక్క సంస్థ నడుస్తుంది. అది గుర్తించకపోతే ఈ రోజు మనం చాలా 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 బాధపడాలి. ఎందుకంటే వేరే ప్రభుత్వం వచ్చి ఇక్కడ ఏలిందనుకో మనల్ని తొక్కేస్తారు. ఆ తర్వాత ఈ పర్మిషన్ అని ఆ పర్మిషన్ అని చెప్పి మనల్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చేర్ల నీళ్లు దాపేయడానికి రెడీగా ఉన్నారు. దయన్న గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇంకా స్టార్ట్ చేసిండ్రు. చెరువు కట్ట దగ్గర ట్యాంక్ బండ్ టైప్ చేద్దాం అనుకున్నారు, ఓకేనా. ఇక్కడ ఏం చేస్తున్నారు తెలుసా? ఈ కొలతలని ఆ కొలతలని చెప్పి ఆడ చెరువు కట్ట దగ్గర ఉన్న ప్రజలందరినీ ఆ చెరువులో పడేస్తారు, ఓకేనా. హైడ్రా పేరుతోని మురికి కాలువలంటే వాళ్ళకి చాలా ఇష్టం కదా. సో హైడ్రా పేరుతోని ఈ కాలువల దగ్గర ఆ కాలువల దగ్గర అని చెప్పేసి ఈ ఇల్లు మీ కాలువ మీద కట్టిండ్రు, ఈ పిల్లరు ఈ కాలువ మీదకి వచ్చింది అని చెప్పి ఖచ్చితంగా వచ్చి నెక్స్ట్ అది చిన్న చిన్నగా డిస్టర్బ్ చేసి సెట్ బ్యాక్ చేసి ఆగం చేసి వాళ్ళ దగ్గర మళ్ళా ఇల్లు పర్మిషన్లు అని చెప్పి మళ్ళా కరెంట్ పర్మిషన్లు అని చెప్పి దొబ్బడానికి రెడీగా ఉన్నారు వీళ్ళందరూ. ఇది సత్యం, వాళ్ళ అన్నీ మాకు తెలుసు. ఖచ్చితంగా ఇక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు ప్లీజ్ దయచేసి దయన్నను బ్లేమ్ చేయకండి, ఇక్కడున్న కార్యకర్తల్ని బ్లేమ్ చేయకండి. మీరు మీ గురించి చెప్పుకోండి, కానీ ప్రచారం అనేది మామూలుగా చేయండి, ఓకేనా?
అంటే అసలు గతంలో అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు కదా.
చెడుగా చేయొద్దు. 100%. అరే ఇక్కడ రోడ్లు కనబడట్లేవా? ఒకటి వినమ్మా, మార్కెట్ ఉందా? మార్కెట్ ఉందా? రోడ్డు ఉందా? ఓకేనా? సెంట్రల్ లైటింగ్ ఉందా? ప్రతి ఒక్కటి కనబడుతుందా? ఇల్లులు కట్టించిండా? ఇల్లులు కట్టించిండా? 2.5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేసిండ్రు చెప్పండి నాకు?
అంటే అసలు అంటే అది వాళ్ళ కళ్ళకి కనిపిస్తలేదంటారా?
రెండు కొబ్బరికాయలు తప్పించి. అరే పథకాలు ఇచ్చి మోసం చేసి ఏ మొహంతో మీరు వచ్చి ఈ రోజు అడుగుతున్నారు? ప్రజలందరూ ఇది గుర్తించండి ఫస్ట్. మోసం చేశారు ప్రజల్ని, ఇంకా వాళ్ళ కడుపును కొడదాం అనుకుంటున్నారా ఈ కాంగ్రెస్ వాళ్ళు?
స్త్రీలు అందరూ చాలా బాధపడుతున్నారు ఫ్రీ బస్ పెట్టినందుకు. మా గౌరవం అనేది వెళ్ళిపోతుంది, మాకు దయచేసి ఫ్రీ బస్ తీసేయండి.
చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు. చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాకు.
బస్సు ఎక్కాలంటే కూడా ఇబ్బంది పడుతున్నారా?
చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్సు ఎక్కాలంటే ఇబ్బంది పడుతున్నారు. చాలా బ్లేమ్గా ఫీల్ అవుతున్నారు స్త్రీలందరూ. దయచేసి మాకు ఆ ఫ్రీ బస్ తీసేయండి.
ఓకే.